జీవనం చ దిశో దిశః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. సాధ్యం త్రివర్త సంయుక్తం వహ్నినా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. యః పరస్య మహేశ్వరః తస్మై సమాన్ ప్రయచ్చంతే తగేవం పునస్తువంతే రాజ్యాయ దేవసో రాజా భవతి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచర్పయామి. ఆచమనానంతరం పరిమళపత్రపుష్పం సమర్పయామి. రక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ రమణ గోవింద. కృతాని చ రైట్ సైడ్ తాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపజన్మాత్రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ భావేన రక్ష రక్షో జగదీశ్వర. మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి.
हाँ, सब अच्छा है। ये
శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ ఓపెన్ చేసుకోండి సార్, క్లీన్గా ఓపెన్ చేసుకోండి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమానః శుభ కళ్యాణః.
ఇది చూడండి, కొద్ది డౌన్ చేస్తాను చూడండి సార్.
వాగదేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేవ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే.
సార్ చూడండి సార్.
थोड़ा थोड़ा दो दिन का काम है सर, अंदर हो गया, सी सी टी वी सब इंस्टॉल है, थोड़ा फिनिशिंग का बाकी है सर।
Only one side.
అది లేదు సార్, వాళ్ళ వర్కర్స్.
సార్ చూడండి సార్.
ठीक है, తెలుగులో ఓపెన్ చేస్తాను.
Thank you sir.
Come come. Okay, so congratulations.
Thank you.
So congrats and do well and all the very best.
Sure sir, definitely definitely sir.
Congratulations, do well.
Thank you so much sir, definitely.
And I think आप जो चार ब्रांच हुआ ना, उसमें आपका
R was
हाँ
ब्रांच लीडिंग रहना चाहिए।
हाँ, yes yes.
definitely sir, definitely. Thank you.
थोड़ा और जल्दी होता तो और अच्छा होता।
మళ్ళీ వస్తారంట, చిన్న ఇంటర్వ్యూ తీసుకుంటాను. Like to take small interview later.
हाँ, yes.
అందరికీ నన్ను నమస్కారం. నా పేరు Satish Kumar Reddy, Palamaner bank of Baroda branch మేనేజర్ను. పలమనేరు నడిబొడ్డున ఈరోజు రీజనల్ మేనేజర్ అమర్నాథ్ రెడ్డి గారు మరియు ఎన్డీజీఎం వర్మ గారి చేతుల మీదుగా నూతన శాఖ ఓపెన్ చేయడం అయింది. అతి తక్కువ వడ్డీకే home loan, car loan, gold loan మరియు ఇతరత్ర ఖాతా సేవలు అందుబాటులో ఉన్నవి. నగరవాసులందరూ మా సేవలను ఉపయోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ఆ జీరో బ్యాలెన్స్తో కూడా ఖాతా ఓపెన్ చేసే అవకాశము ఖాతాదారులకు ఉంది. డిజిటల్ సేవలు కూడా ప్రముఖ ద్వారాల ద్వారా యూపీఐ మరియు ఏటీఎం కార్డ్, నెట్ బ్యాంకింగ్ అన్ని ఫెసిలిటీస్తో ఖాతా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఖాతాదారులందరూ బ్యాంకును విజిట్ చేసి ఖాతా ఓపెన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.